గేమ్ అర్థమైన తర్వాత గెలుస్తూ ఉన్న ఆ ఫైవ్ హండ్రెడ్ని I was able to make it five thousand.
పిచ్చి హాకీ గాళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ చేశారంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళు పిచ్చి హాకీ గాళ్ళు కనుక.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మంచి మాటలు చెప్పుకుంటా భారతదేశం, మహాభారతం, రామాయణం గురించి గొప్పగా మాట్లాడుకుంటూ జై శ్రీరామ్ అని హిందువులందరినీ గ్రాప్ చేసి ఈ పనికి మాలిన బెట్టింగ్ ప్రమోషన్ ఏంద్రా?
ఏ ఇన్ఫ్లుయెన్సర్ని చూసినా, ఏ నార్మల్ పర్సన్ చూసినా అందరు ఆడుతారు, అందరు పైసలు గెలుస్తున్నారు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
ఎవరిని గొర్రెలు చేద్దామనరా గొర్రెనా కొడక? నేను ఇప్పుడు ఏ చెప్పుతో కొట్టాలరా? బాటానా, పారాగాన్నా, స్ట్రైకర్నా, కాస్ట్లీ వుడ్ల్యాండ్నా? నీకంటే రాడ్ సింగం గాడు వంద రెట్లు బెటరు. బెట్టింగ్ ప్రమోషన్ చేయడు వచ్చినా సరే. వాడు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి.
వాడికి పాపం తెలివి ఉండదు. నిన్న కూడా ఆరు వేలు లాస్ అయ్యిండు.
ఎట్లరా మీరు ఇంత మీతోటి?
ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎల్లినోడు గుడ్డి పూకోడే, ఇగో వీళ్ళు కూడా లంజోడుకులే అని చెప్తున్నా అందరూ.
ఇది తప్పు.
ఆ చిత్రగుప్తు మాట్లాడితే గూస్ బంప్స్ వస్తాయి, ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేస్తారు. మరి నువ్వు ఫాల్తూ. మర్యాదగా బెట్టింగ్ ప్రమోషన్స్ బంద్ చేయి, లేదంటే నీ గుద్ద బాగాలేంత ఉండవా? అయిపోలేదు మామ, ఇంకా చాలా ఉంది, మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.